కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి దగ్గర కూడా 1000 ఎకరాలు కావాల్సిన దగ్గర 10,000 ఎకరాలు, ఈ విధంగా ప్రతి దగ్గర కూడా ఎక్వైర్ చేస్తూ ఉన్నారు. అమరావతికి సందర్భంగా మనం అందరూ కూడా చూసాం, 30,000 ఎకరాలు ఎక్వైర్ చేసినప్పుడు అదే పెద్ద ల్యాండ్ పూలింగ్ అని చెప్పి ఆ రోజు అందరూ కూడా అనుకున్నాం. అయితే అది చాలదని చెప్పి మళ్ళీ ఈరోజు 40,000 ఎకరాలను అక్కడ ల్యాండ్ పూలింగ్ తీసుకోవడం, ఇలా ప్రతి చోట కూడా విమానాశ్రయాలకు కానీ రైల్వే స్టేషన్లకు కానీ విపరీతంగా ల్యాండ్ అక్వైర్ చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా పచ్చని పొలాలు ఉండేటువంటి రైతులకు సంబంధించినటువంటి పొలాలన్నింటినీ, ఊర్లని, వీటన్నిటిని కూడా ఖాళీ చేయించి వీటన్నిటిని కూడా అక్వైర్ చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు ఉండేటువంటి, అదేవిధంగా ఆ నాయకులు ఉన్నటువంటి ఆ ఫర్మ్స్ అన్నిటికీ కూడా ఈ ఈ ఈ ల్యాండ్స్ అన్ని కూడా అక్వైర్ చేసుకోవడం గమనిస్తూ వస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ కరేడు విషయంకి వచ్చేటప్పటికి ఇక్కడ 500 ఎకరాలు సరిపోయేటువంటి ఒక కంపెనీకి సంబంధించి ఆల్రెడీ రామాయపట్నం దగ్గర వాళ్ళకి అక్కడ ల్యాండ్ ఆల్రెడీ వాళ్ళకి అలాట్ చేస్తుంటే ఆ ల్యాండ్ కాదని చెప్పి వాళ్ళని బలవంతంగా ఇక్కడ 8,000 ఎకరాలని, సారవంతమైన పొలాలన్నీ కూడా 8,000 ఎకరాలని ఇక్కడ అక్వైర్ చేయడానికి ప్రభుత్వం ముందుకు వచ్చిందంటే ఈ పొలాలన్నింటినీ కూడా ఈరోజు చూసుకుంటూ వచ్చినాం. అన్నీ కూడా చాలా సారవంతమైన పొలాలు, 2 కార్లు పండేటివి. ఇందులో సుమారుగా 25% రైతులు ఉన్నారు. మిగతా 75% అందరూ కూడా పేదలు. ఆ రైతుల దగ్గర లేకుంటే అక్కడ కూలీ పనులు చేసుకుంటా ఇక్కడ సౌకర్యంగా ఈ ప్రాంతంలో నివసిస్తూ ఉంటారు. 2 కార్లు పడతా ఉన్నాయి. ఒక పక్క సముద్రం ఉంది, సముద్రం దగ్గర పని బాట చేసుకునే దానికి కానీ ఈ సారవంతమైన పొలాలలో 2 కార్లు పడుతున్నాయి కాబట్టి ఎప్పుడు కూడా వాళ్ళకి చేతి నిండా పనులుండి ఇక్కడ సంతోషంగా ఉన్నటువంటి సమయంలో వీళ్ళని ఊర్లన్నింటినీ కూడా ఖాళీ చేయించి చెట్టుకొకరిని పుట్టుకొకరిని లెక్కన తరివేస్తే వాళ్ళు ఎక్కడికి పోయి ఏ విధంగా బతకగలరు? ఈరోజు ఇక్కడ వాళ్ళు ఇచ్చేటువంటి కాంపెన్సేషన్స్ కనుక తీసుకుంటే రేపు పొద్దున ఆ డబ్బులు పెట్టుకుంటే పక్కన బీడు పొలాలు కూడా వచ్చే పరిస్థితి ఉండదు. అంటే డబ్బులు ఎక్కడికి వచ్చిన తర్వాత రేట్లన్నీ కూడా చుట్టుపక్కలన్నీ కూడా పెంచేస్తారు. మరి ఆ రోజు పక్కకెళ్ళి కనీసం వాళ్ళు బీడు పొలాలు తీసుకునే దానికి కూడా పరిస్థితులు ఉండవు. నెక్స్ట్ అందరికీ ఒక దగ్గర ఉంటాయంటే ఉండవు. వీళ్ళు ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి ఈ జిల్లాలో అక్కడక్కడక్కడక్కడికి వెళ్ళి పనులకి ఇవన్నీ కూడా సాధ్యమయ్యే పని కాదు. చాలామంది ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఏదో ఒక పని చేసుకుంటే ఇక్కడ బతుకుతూ ఉండేటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరినీ కూడా నిర్దాక్షిణ్యంగా బయట పంపించాలంటే చాలా ఇబ్బందికరం. వాళ్ళ వాళ్ళ బాధలు చూస్తూ ఉంటే చాలా ఇబ్బందికరంగా కూడా ఉంది. ఈ సందర్భంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు, అంటే లాస్ట్ మంత్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన వచ్చినప్పుడు అప్పుడు కూడా ఆయన దృష్టిలో పెట్టినప్పుడు బై రోడ్డు కనుక వస్తే కరేడులో ఉన్నటువంటి రైతులను ఆయన పరామర్శించి వారికి ధైర్యంగా వాళ్ళకి సపోర్టుగా ఉంటామని చెప్పాలన్న ఆలోచనతో కూడా ఉన్నారు. అయితే నెల్లూరు పర్యటన రద్దయింది. ఆ సందర్భంగా నిన్న ఆయన రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఈ ఏదైతే ఈ రైతులకు సంబంధించి ఈ అక్వైర్ చేస్తా ఉన్నారు. దీన్ని రైతులు ముందు పెట్టి కానీ అదేవిధంగా కోర్టు ద్వారా కానీ కొంత ప్రొలాంగన చేయగలిగితే తప్పకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీరందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏదైతే ఈ కంపెనీలందరికీ పాత రోజుల్లో ఎక్కడైతే ల్యాండ్ అలాట్ చేస్తున్నారో ఆ ల్యాండ్లోనే ఆ కంపెనీలు పెట్టుకునేలాగా తప్పకుండా వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ గట్టిగా ఆ రైతుల పక్షా నుండి ఆ రైతుల తరపున పోరాటంలో కానీ ఆ రైతుల తరపున కోర్టుకు వెళ్ళడంలో కానీ వైఎస్ఆర్సీపీ పనిచేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా అందరినీ కూడా కలవడం కూడా జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఆ కలిసే క్రమంలో చాలామంది పేద మహిళలు కానీ, రైతులు కానీ, కూలీలు కానీ వారందరి బాధలు కూడా వినడం జరిగింది. కొంతమంది కన్నీటి పర్యంతం అవుతా ఉన్నారు. ఈ వయసులో మేము ఎక్కడికి వెళ్ళాలయ్యా, మా తాతల కాలం నుంచి ఈ ఊర్లలోనే ఉన్నాం, ఈ ప్రాంతంలోనే బతుకుతా ఉన్నాం, ఇక్కడ కూలో నాలో చేసుకొని ఇక్కడ సౌకర్యంగా మేము అందరూ ఉండగలుగుతా ఉన్నాం. ఈరోజు ఇక్కడి నుంచి మమ్మల్ని తరిమేస్తే మేము ఎక్కడికి పోవాలని ఒకటే చెప్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం మొదటి నుంచి కూడా చూస్తూ ఉన్నాం. ఈ అక్వైర్ చేసేటప్పుడు ఆ రైతులకు కానీ వారందరికీ కూడా చెప్తున్నటువంటి హామీలు అయితే చాలా ఎక్కువగా ఉంటున్నాయి. ఒక్కసారి సంతకాలు పెట్టి ఆ ల్యాండ్ కనుక అక్వైర్ చేసిన తర్వాత వాళ్ళ వాళ్ళ మొహం కూడా చూడట్లా, వాళ్ళకి ఏదైతే హామీలు ఇచ్చినారో వాటన్నిటిని ఫుల్ఫిల్ చేస్తామన్న పరిస్థితి కూడా కనిపించట్లా. మరి ఈ రోజు వీళ్ళకైతే కొన్ని హామీలు చెప్పొచ్చు, మేము అది చేస్తాం, ఇది చేస్తాం, ఇల్లు కట్టిస్తామని చెప్పి. ఒకసారి ఆ రైతుల దగ్గర నుంచి కనుక ఆ పొలాలన్నీ కనుక తీసుకొని హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత ఇంకా ఎలాంటి పరిస్థితులు ఆ హామీలన్నీ నెరవేరుస్తున్న పరిస్థితి ఎక్కడ కూడా కనిపించట్లా. మొదటి నుంచి కూడా గమనిస్తా ఉన్నాం.